నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల బహిరంగ సభ నెల్లూరు నర్తకి సెంటర్లో జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ, రూరల్ ప్రాంతాల నుంచి వేలాది మంది టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకున్నారు. కేవీఆర్ నుంచి వీఆర్సీ మీదుగా నర్తకి సెంటర్కు అధినేతల ర్యాలీ సెంటర్కు చేరుకునేలోపు ఇసుకేస్తే రాలనంత జనం సమకూరారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలు పవన్ కళ్యాణ్, చంద్రబాబులతో పాటు ఉన్నారు. అయితే సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ, జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్లు ఆ వేదికపైకి వచ్చేందుకు ప్రధాన మార్గం బారిగేట్లతో మూసివేసి ఉండడంతో వీరు మరో మార్గాన్ని ఎంచుకున్నారు. ఆ దారిలో కిక్కిరిసిన అభిమానులు, కార్యకర్తలు ఉండడంతో వారు జనాల మధ్యలో నుంచి వారు పైకి చేరడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఒక దశలో అభిమానులు, కార్యకర్తల మధ్యలో వారు ఇరుక్కుపోయారు. కనీసం వీరు నేతలే, సిటీ అభ్యర్థే అనే స్పృహ కూడా లేకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ర్యాలీ వాహనం కోసం ఎదురుచూస్తూ వీరిని అస్సలు పట్టించుకోలేదు. అక్కడ ఉన్న కొందరు నేతలు కూడా వారికి దారి ఇవ్వమని కోరలేదు. దాంతో నారాయణ, అజీజ్లు తమని తాము పరిచయం చేసుకుంటూ వారిని తోసుకుంటూ ఎలాగోలా స్టేజ్ పైకి చేరి హమ్మయ్య, మొత్తానికి బయటపడ్డామని ఊపిరి పీల్చుకున్నారు.
తమ్ముడు, ఈ దగ్గర ఉన్న బ్యారికేడ్ల మీద పడకండి తమ్ముడు, సిస్టమ్ ఉంది, మొత్తం ఇదే అవుతుంది. మీరు అంత ఈ సైడ్కి వచ్చేయండి. మీరు ఈ సైడ్కి వస్తేనే అతను సాంగ్స్ పెడతారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi బొమ్మ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.